నాయి బ్రాహ్మణుల సెలూన్లకు ఉచిత విద్యుత్ 150 నుండి 200 యూనిట్లకు పెంపుదల చేస్తూ సీఎం చంద్రబాబు ఆదేశాలు ఇవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు ఉప్పిడి రాము ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. శుక్రవారం 46వ డివిజన్లోని గాంధీ బొమ్మ సెంటర్ వద్ద ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన నాయి బ్రాహ్మణ వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ సురవరపు నాగరాజు, ఆంధ్రప్రదేశ్ వాయిద్య కళాకారుల సంఘం అధ్యక్షులు గోనుగుంట్ల యలమందరావు, ఉప్పిడి రాము మాట్లాడుతూ బీసీ కులాలకు చెందిన నాయి బ్రాహ్మణులు సెలూన్లకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తూ సీఎం చంద్రబాబు తీసుకున్న నిర్ణయానికి కృతజ్ఞతలు తెలియజేశారు. బీసీల అభ్యున్నతి కోసం కృషి చేస్తున్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని వారు అన్నారు. నాయి బ్రాహ్మణ కళాకారులకు సంబంధించి డోలు, సన్నాయి, శృతి సంబంధించిన పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం సర్కులర్ విడుదల చేయడం మరియు దేవాలయాల్లో పాలక మండలి సభ్యులుగా నాయి బ్రాహ్మణులకు చోటు కల్పించడం ఎంతో హర్షించదగ్గ విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో 47వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నాగోతి రామారావు, టీడీపీ 46వ డివిజన్ అధ్యక్షులు పోతినెట్టి లోకేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు లింగంపల్లి మోహన్ రావు, ధనాల సీను, కాజా రహమతుల్లా, ప్రభు, అల్లాడ మురళి, నాయి బ్రాహ్మణ సంఘ నాయకులు P Suribabu, B Narayana, M Nagaraju, B Satyanarayana, V Maruthi Rao మరియు నాయి బ్రాహ్మణ సోదరులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొని ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు.
బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ సూరవరపు నాగరాజు. మరి ఈరోజు ఇప్పుడు రాము గారు ఆధ్వర్యంలో వెస్ట్ కాన్స్టిట్యున్సీలో 46వ డివిజన్ అధ్యక్షుడు రాము గారు, వీళ్ళందరూ లోకేష్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు నాయి బ్రాహ్మణులకి 200 యూనిట్లు ఉచిత కరెంటు ఇవ్వడం వల్ల ప్రతిరోజు కూడా ప్రతి జిల్లాలో ప్రతి చోట అందరూ కూడా నాయి బ్రాహ్మణ్స్ చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి పాలాభిషేకం చేసి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఇలాగే బాబు గారికి ఎప్పుడూ కూడా నాయి బ్రాహ్మణులు అందరూ అండగా ఉంటాము. మాకు కూడా కూటమి ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉండాలి. అలాగే ప్రతిరోజు కూడా అన్ని చోట్ల పాలాభిషేకాలు జరుగుతున్నాయి, ఇంకా భారీ ఎత్తున జరుగుతాయి. ఈ జీవో అమలుపరచగానే ఇంకా భారీ ఎత్తున పూలల్లో నడిపిస్తారు చంద్రబాబు నాయుడు గారు నన్ను కోరుకుంటూ తెలియజేస్తున్నా.
మా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అలాగే బీసీ వర్గాల నాయకులైన వాటి దుర్రం కొండ గారి పిలుపు మేరకు స్థానిక డివిజన్లో మరి పాలాభిషేకం నాయి బ్రాహ్మణ వృత్తిదారులైనటువంటి సౌర వృత్తిదారులు, కళాకారులు అందరూ కూడా నారా చంద్రబాబు గారికి పాలాభిషేకం చేయడానికి విచ్చేస్తున్నారు. అందు మూలకంగా దాంట్లో భాగంగా మా state director corporation welfare committee director అయినటువంటి నాగరాజు గారు మరి వారు ఇక్కడికి వచ్చారు. వారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతాం.
ఈరోజు మరి సౌర వృత్తిదారులకు, అలాగే బీసీ వర్గాలైనటువంటి మా సౌర వృత్తిదారులకు యూనిట్లు అంటే 200 యూనిట్లు దాకా కూడా ఉచితంగా మరి ఇవ్వటం జరిగింది. దాని నిమిత్తంగా ఈ 46వ డివిజన్ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మరి సౌర వృత్తిదారులందరూ కూడా మరి డివిజన్ అధ్యక్షులు లోకేష్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇందుకు మేము నూర్బా సంఘం తరపున కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాం. మేము కూడా బీసీలే కాబట్టి మరి ఇలాంటివి కూడా ఇంకా మంచి పనులు ఇంకా ఎన్నో చేస్తారని ఆశిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మరి సౌరవృత్తిదారులకి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణలో, ఉమ్మడి రాష్ట్రంలో మనం గమనిస్తే బీసీల పక్షపాతం ఎవరో అర్థం అవుతా ఉంది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బీసీలు అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తా ఉన్నారు. కానీ నిజమైన నాయకుడు ఎవరంటే మనం చిన్నప్పుడు ఎన్టీ రామారావు అని చెప్పుకున్నాం, ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని చెప్పుకున్నాం. మనం చూసాం, బీసీలకి, పద్మశాలీలకి 500 యూనిట్లు ఉన్న వాళ్ళకి, 200 యూనిట్లు ఉన్న వాళ్ళకి కరెంటు ఫ్రీగా ఇస్తా ఉన్నారు. అట్నే నాయీబ్రాహ్మణులు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నాయీబ్రాహ్మణులందరూ కూడా 200 లోపు యూనిట్లు కలిసి ఫ్రీగా ఇస్తా ఉన్నాడు. అది బీసీల పక్షపాతం చంద్రబాబు నాయుడు గారు. అందరూ చెప్తా ఉన్నారు రాష్ట్రంలో, దేశంలో మేము బీసీల పక్షం, అదేం కాదు. ఈరోజు మనం చూసాం, బీసీలకి రాజ్యాధికారం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ, రాజ్యాధికారం తీసుకొచ్చింది ఎన్టీ రామారావు, వాటిని అమలు చేస్తుంది చంద్రబాబు నాయుడు. అందుకని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న బీసీ కులాలందరం కూడా చంద్రబాబు నాయుడు గారి ఈ కూటమి ప్రభుత్వంకి ఖచ్చితంగా నీరాజనం పలుకుతా ఉన్నారు, ఇంకా పలకబోతా ఉన్నారు. ఆయన చేసే పనులన్నింటిలో కూడా కలిసి వస్తారు, ఆయన పోల్లో నడిపిస్తారు, ఈ కూటమిని ముందుకు తీసుకెళ్తారని చెప్తూ ఇక్కడ అలానే ఈ రోజు ఈ కార్యక్రమం నాయీబ్రాహ్మణులు చేస్తా ఉంటే ఈ చుట్టుపక్కల ఉన్న డివిజన్ అధ్యక్షులు లోకేష్ గారు కానీ, ప్రభు కానీ, రామారావు గారు కానీ, ఇక్కడ తెలుగుదేశం నాయకులు కూడా అందరికీ నాయీబ్రాహ్మణులకు సపోర్ట్ ఇచ్చి మాతో ఉన్నందుకు ఇక్కడ ఉన్న తెలుగుదేశం కార్యకర్తలకి, వివిధ కుల సంఘాల నాయకులకి పేరు పేరున సర్వోద్దాల తరఫున ధన్యవాదాలు.
గోరుగుట్ల యలబందరావు, నేను రాష్ట్ర వాద్య కళాకార సంఘం అధ్యక్షుడిని. ఈ రోజున నేను 46వ డివిజను పశ్చిమ నియోజకవర్గం ఎన్టీఆర్ జిల్లాలో నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయాలని మా నాయకుడు ఉప్పూడి రాము గారు, మరి మా రాష్ట్ర డైరెక్టర్ సూరవరపు నాగరాజు గారు, మరి ఈ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు లోకేష్ గారు, మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఈ కులానికి జరుగుతున్న న్యాయాన్ని బట్టి, ఈ కులానికి జరుగుతున్న మేలుని బట్టి అందరూ కూడా సహకరించాలి, సహకారం చేయాలని అన్ని కులాలు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ కూడా ఒక కూటమిగా నడిచి ఈ పాలాభిషేకం చేయటం అంటే ఇది దాదాపు మనకి జరుగుతున్న మేలు చూసి అందరూ కూడా ఎంత ఉండటానికి, ఆ ఆశలు దించడానికి ఆయన వెనక ఉంటారని చెప్పి ఇదే కారణం కనపడుతుంది. కనుక అయ్యా నేను ఇంకోటి కూడా కోరుకుంటున్నాను, అచ్చం సౌరవృత్తి దాకే కాకుండా వాద్యవృత్తి కళాకారులు కూడా ఆదుకోవటానికి ప్రతి ఒక్క దేవస్థానంలో 25,000 రూపాయలు ఇస్తామని వాగ్దానం జరిగింది. అది ఇంకా అమలు జరగలేదు. అది అమలు జరపాలని ప్రతి దేవాలయంలో కూడా ఈ భారతీయ సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడేదానికి ఒక అడుగు ముందుకేస్తే మాకు ఒక కళని కాపాడినట్టు మన భారతదేశంలోనే మీరు తొలి అడుగు చూపించినట్లుగా అవుతుంది. అంతేకాకుండా మన రాజ్యాధికారాన్ని సాధించాలని ఒక ఉద్దేశం మాకు ఒక ఎమ్మెల్సీ కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఏదైనా ఒక అవకాశం కనుక కల్పిస్తే తొలి అడుగు మీరు ఇచ్చినట్టే స్వాతంత్ర సమరయోధులు చేయలేకపోయినా మీరు మాకు ఆ అవకాశం ఇస్తే మాత్రం మేము తరతరాలకు మిమ్మల్ని గుర్తుపెట్టుకొని పూజిస్తామని చెప్పి మీ ముందు తెలియపరుచుకుంటూ ముగిస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.